సంస్కారం లేని నీవు నాయకుడు ఎలా అవుతావు ప్రసన్న? వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వ్యాఖ్యలు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మైపాడు పంచాయతీలో తెలుగుదేశం పార్టీ సార్వత్రిక ఎన్నికల ప్రచార విజయోత్సవ సభలను తిలకించేలా కొనసాగింది. ఈ ప్రచార కార్యక్రమంలో తీర ప్రాంత ప్రజలు వేమిరెడ్డి దంపతులకు గజమాలలతో సత్కరించి అపూర్వ స్వాగతం పలికారు. ఈ ప్రచార కార్యక్రమంలో జనసేన, బీజేపీ మరియు తెలుగుదేశం ఉమ్మడిగా చేసిన ఈ ప్రచార కార్యక్రమం విజయోత్సవ మహాసభను తలపించేలా నిర్వహించడం జరిగింది. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ గ్రామ గ్రామాలుగా తండోపతండాలుగా ప్రతిపక్ష పార్టీలకు స్వస్తి చెప్పి తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి ఊహకు అందని విధంగా టీడీపీలో చేరడం జరుగుతుందని, ఇది జీర్ణించుకోలేని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అడ్డు అదుపు లేకుండా ఒక మహిళని కూడా చూడకుండా ఇష్టానుసారంగా వ్యవహరించడం సబబు కాదన్నారు. అదేవిధంగా ఈ మైపాడులో నా తమ్ముడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డిపై దురుసుగా ప్రవర్తించిన తీరు రాజకీయ పరిణితి లేని ప్రసన్నకే సరిపోయిందని అన్నారు. ఈ నియోజకవర్గంలో ఇసుక, గ్రావెల్ అక్రమ రవాణాకు కేరాఫ్గా నిలిచిన ప్రసన్నకు మే 13వ తేదీన ప్రజలందరూ తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఓడిపోతామన్న భయంతో ప్రసన్నకుమార్ రెడ్డి ఏదేదో మాట్లాడుతున్నారని, లేనిపోని నిందలు నా మీద వేస్తున్నాడని, కానీ వాటిని భగవంతుడనేవాడు ఉన్నాడని, అన్నీ ఆయనే చూసుకుంటాడని, తన విజ్ఞతకే వదులుతున్నానని, కానీ కళ్యాణ్ రెడ్డి మంచి నాయకుడని, ప్రజల కష్ట సుఖాలు తెలిసినవాడని, కోవూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కమలాకర్ రెడ్డి, జనసేన గుడి హరిరెడ్డి, బీజేపీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీకందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ గారు ఆలోచించి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఇన్ని వేల మంది నాకు స్వాగతం పలికారు. మీకంటే వాళ్ళని అవినీతి పరులుగా చిత్రీకరించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపోయాడు. అందులో మైపాడుకు వచ్చి పదే పదే మాట్లాడిపోయాడు. కాబట్టి మీరందరూ రేపు వేయబోయే ఓటు ఈ ఇందుకూరుపేట మండలం కళ్యాణ్ రెడ్డిని ఏంటో చూపించేలా మీకందరికీ తెలుసు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం, ప్రజలకు ఏదైనా చెప్తే చేస్తాడు అనే నమ్మకం ఉంది మీ అందరికీ. ఎందుకంటే గత 6 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీలో రాజ్యసభ ఎంపీగా ఉన్న మేము ఎటువంటి మచ్చ లేకుండా పార్టీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళం. వీళ్ళు పార్టీలో ఉంటూ పార్టీకి ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరు ఎవరు కాళ్ళ మీద పడ్డాడో వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించుకోమని నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఫ్రస్ట్రేషన్ లో ఏం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకు తెలియట్లేదు. ఎవరైతే నీ దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారో ఆ ప్రతి ఒక్క నాయకుడు నీకు అవినీతి పరుడైపోయాడు ఈ రోజు. కానీ నువ్వు చేసిన అవినీతి ఏంటో నీకు తెలియటం లేదు. నీ అవినీతిని తట్టుకోలేక ప్రతి నాయకుడు నా మీద నమ్మకంతో, ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నాతో కలిసి నడుస్తున్నారే కానీ వాళ్ళు అవినీతి పరులు కాదు, డబ్బుకు అమ్ముడు పోయే రకాలు కాదు. డబ్బు డబ్బు అని మాట్లాడుతుండేది ఇసుక రీచ్లు ఎత్తేసి అవి మునిగిపోయేటట్టు చేసావు. గ్రావెల్ 60 అడుగులు ఎత్తేసి అవి గుంటల్లో బిడ్డలు పడి చనిపోయేటట్టు చేసావు. నీ ఇష్టం వచ్చినట్టు గ్రావెల్, ఇసుక, మాఫియా, మైనింగ్, నువ్వు చేయని అవినీతి లేదు, నువ్వు తీసుకోని కమిషన్ లేదు. కేవలం నీ కమిషన్ల వల్ల ఎన్నో గ్రామాలు ఈ రోజు ఇలాగే నిలబడిపోయాయి. ఎందుకంటే వర్కులు వస్తున్నాయి, నీకు కమిషన్ చాలకపోతే అవి ఆపేస్తున్నావు. ఈ రకంగా నువ్వు కోవూరు నియోజకవర్గం మొత్తం అవినీతిమయం చేసి నీ ప్రవర్తన నచ్చని నాయకులు నాతో కలిసి ఈ రోజు నడుస్తుంటే నీతి నిజాయితీతో ఉన్న నాయకులు నువ్వు వాళ్ళందరినీ అవినీతి పరులు అంటున్నావు. నువ్వేదో పెద్ద నీతి మంత్రుడైనట్టు, నీతి నీకొక్కడికే తెలిసినట్టు, నువ్వు ఒక్కడే వెన్నుపోటుదారుడు కాదన్నట్టు ఎన్నిసార్లు ఎన్ని పార్టీలు మారావు నువ్వు? నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావా? నేను గత 40 రోజుల నుంచి నీ అవినీతి చరిత్ర 6 సార్లు గెలిచాను, 6 సార్లు గెలిచాను అంటున్నావు. 6 సార్లు ఏ మోసాలు చేసి గెలిచావో నీకే తెలవాలి. నువ్వు సంపాదించిన డబ్బులు ఎత్తి నీ ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్ ఇల్లులు కట్టుకొని ఊరేగుతున్నావు. నువ్వు అవినీతి నేను చేయలేదు అని ఒక్క రోజు రా, ఎక్కడికి వస్తావో చెప్పు. చెప్పే కెపాసిటీ ఉందా నీకు? నేను గ్రావెల్ తవ్వలేదు, ఇసుక తీసుకోలేదు అని మొత్తం అడిగిన వాళ్ళ మీద అంతా కేసులు పెట్టావు. ఒక్కొక్కరి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టావు. ఈ రోజు కూడా ఓటు వేస్తే, ఓట్లు కానీ మీరు తెలుగుదేశం పార్టీకి వేస్తే మీ మీద కేసులు పెడతాను, నేను తర్వాత మీ అంతు చూస్తానని మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యాన్ని కూలీ చేయాలని చూస్తున్నావు. ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నా నేను, ఎవ్వరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఓటు హక్కు మీ సొంతం, అది మీ భవిష్యత్తు, మీ నిర్ణయం. మీకు 6 సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యే ఒక మహిళను ఎదుర్కోలేక అవినీతి చేశావంటే సమాధానం చెప్పలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీగా ఓటేస్తే ఆయన నెల్లూరు జిల్లాని నన్ను కోవూరు నియోజకవర్గంగా ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మీకు నెల్లూరు జిల్లాని పారిశ్రామిక వాడగా చేసి మీకందరికీ అంకితం ఇస్తానని చెప్పి మాట ఇస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, మనము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకొని తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. మీకు తెలుసు, గత 5 సంవత్సరాల్లో ఏ గ్రామంలో కూడా అభివృద్ధి అనేది జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే సంక్షేమము, అభివృద్ధి సమపాలల్లో నిర్వహించగల గొప్ప నాయకులు. సంస్కారం లేని నువ్వు, ఒక మహిళని నీ నోటుకొచ్చినట్టు మాట్లాడే నువ్వు నాయకుడు ఎలా అవుతావు? ప్రజాప్రతినిధులు ఎలా అవుతావు? కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఇది రాజకీయం కాదు. నాకు రాజకీయ ఓనమాలు రావని చెప్తున్నావు. ఏది రాజకీయం? నేను మీకోసం, మీ సేవ కోసం, మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని నేను కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ. ప్రభాకర్ రెడ్డి గారు అంటే మీకు ఒక నమ్మకం, ఆయన సతీమణిగా నా మీద కూడా అదే నమ్మకంతో ఈ రోజు నా ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు నాతో కలిసి నడవడానికి తండోపతండాలుగా ఊర్లు ఊర్లే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరాయి. ఇవన్నీ తట్టుకోలేని ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ తో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయనకి తోడు విజయసాయి రెడ్డి ఒకరు. ఆయన ఇక్కడ నెల్లూరుకు వచ్చి నెల్లూరుని చీల్చిదిద్ది నుంచి ఎవరో తరం లేదు, ఆయన్ని వైఎస్ఆర్సీపీ వాళ్ళే తరిమారు. వాళ్ళ నాయకుడే ముందు నువ్వు బయటికి రా వైజాగ్ నుంచి అని చెప్పాడు. అది ఆయన చరిత్ర. కాబట్టి ఆయన నెల్లూరుని తీర్చిదిద్దుతాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మీ అందరూ గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని ఆలోచించుకొని సైకిల్ గుర్తుకేసి మీరు ప్రశాంతిని గెలిపించాలా, నన్ను ఎంపీగా గెలిపించాలా? మనందరము చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. మీకు అభివృద్ధి అవసరం అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఎటువంటిదంటే యువతకి ఉద్యోగాలు ఇచ్చే బ్రాండ్ అది. ఆ బ్రాండ్ని మనం ఎన్నుకుంటే ఆ శాపం వాళ్ళకే తగులుతుంది. ఎందుకంటే నీతివంతుడు, నిజాయితీపరుడు, ఎక్కడ కూడా మనిషి మీ అందరికి నాకంటే మీ ఊర్లో ఉండే మనిషి, మీ తోటే ఉండే మనిషి, ఎక్కడ కూడా మచ్చనేది లేని మనిషి. ఈరోజు న్యాయం కోసం మాతో వచ్చాడు. న్యాయం కోసం వీళ్ళు చేసే అరాచకాలు తట్టుకోలేక ఈరోజు మాతో రావడం. ఈరోజు మీ అందరు గుర్తు పెట్టుకోండి, మనం మీకు మాకు కూడా మా తమ్ముడుగా ఇటువంటి మనిషి మనకి దొరకడు. మీకు చెప్తున్నా, ఇటువంటి మనిషి దొరికే మనిషి కాదు. మీరందరూ గుర్తు పెట్టుకోండి. అందరు కూడా మీరు ఆ ప్రసన్న కుమార్ రెడ్డి చెప్పే మాటలు మటుకు వినొద్దు. అతనికి తట్టుకోలేక కళ్యాణ్ రెడ్డి మీద ఈ ఊరికి వచ్చి మాట్లాడడం అది గొప్పతనం కాదు. ఎందుకంటే నిన్నటి వరకు కళ్యాణ్ రెడ్డి ఇంటి చుట్టూ తిరిగినోడే ఈ రోజు వచ్చిందా ఇవన్నీ అవినీతి తట్టుకోలేక వచ్చిన కళ్యాణ్ రెడ్డిని ఈ రోజు నీకు గుర్తొచ్చాడా? ఇన్ని మాట మాట్లాడుతున్నావు, ఏం పద్ధతులు? నన్ను సరే నువ్వు ఎన్నైనా మాట్లాడు, దాన్ని వదిలేసిన ఆ భగవంతుడే చూసుకుంటాడు అతన్నని. నేను పట్టించుకు కూడా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే నా ఆత్మకి తెలుసు నేనేందో, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అతను ఎన్ని మాటలైనా మాట్లాడుకొని అతను కానీ విజయసాయిరెడ్డి కానీ, ఎందుకంటే విజయసాయిరెడ్డి గురించి చెప్పాలా, అతనంత ఏది మిగలలేదు. దాదాపు రేపు మీరు చూడండి, ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు. నేను చెప్తున్నా మీకు ఈ రోజు గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు. మళ్ళీ ఇక్కడ వచ్చి నా దగ్గర డబ్బు లేదు, అంత డబ్బు ఉండే వాళ్ళ దగ్గర డబ్బు ఉన్న వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు. రేపు చూడండి, 150 ఎకరాల్లో ఒక ప్రైవేట్ యూనివర్సిటీ పెట్టబోతున్నాడు వైజాగ్ లో. మీరందరూ చూడొచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అతను మాటలు నమ్మి అతను మాయలో పడ్డారా, 14వ తేదీ నుంచి ఒక్కరికి దొరకడు. మే 14, మే 13 రాత్రికి వెళ్ళిపోవచ్చు, లేదంటే 14వ తేదీ నుంచి ఎవరు ఫోన్ ఎత్తుకునే పని కూడా ఉండదు. ఇది వాళ్ళ పరిస్థితి. మాట్లాడితే మమ్మల్ని ఇద్దరిని ఈమెని మాట్లాడడం, నన్ను మాట్లాడడం, వాళ్ళకి ఏం ఆనందమో మాకైతే తెలియటం లేదు. దీంతో వచ్చేది ఏముంది? రోజు రోజుకి వాళ్ళ గ్రాఫ్ పడేది తప్పక దాని వల్ల వచ్చేది ఏమి లేదు, ఒరిగేది ఏమీ లేదు. ఎన్ని మాట్లాడినా మాట్లాడుకొని, ఎన్ని చెప్పినా చెప్పండి, ఎన్ని మాట్లాడినా వచ్చేది ఏం లేదు. ఆ భగవంతుడికి తెలుసు ఎప్పుడు ముట్టుకాయ కూడా భగవంతుడు, ఆ భగవంతుడే తెలుసు ఏ రోజు ఎవరిని ఏం చేయాలని. ఆ కాలం కూడా దగ్గరికి వచ్చింది. మీరందరూ, నేను ఒక్కడే చెప్పేది, పొరపాటున మన బటను సైకిల్ గుర్తుకి 5 సెకండ్లే బటన్ వచ్చేదానికి, కానీ పొరపాటున వేరే గుర్తు వచ్చారా 5 సంవత్సరాలు బాధపడతారు. మీ అందరూ గుర్తు పెట్టుకోండి, 5 సెకండ్లు బటన్ 5 సంవత్సరాలు బాధపడతారు. అందుకనే మీ అందరికి చెప్తున్నా, జాగ్రత్తగా సైకిల్ గుర్తుకి బటన్ వత్తండి. 2 బటన్ నాకు ఎంపీగా, అంటే ప్రశాంత్కి ఎమ్మెల్యేగా, 2వ నంబర్ బటన్ ఇద్దరిది రెండే.
కోవూరులో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను బచ్చు పట్టిస్తున్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేకి ఆఫ్టర్ ఎలక్షన్ ఖచ్చితంగా అవస్థలు తప్పవు. సేన అవునంటారా కాదంటారా? ఎలక్షన్ అయిపోగానే నేను ప్రభాకర్ సార్ గారికి, ప్రశాంత్ మేడం గారికి ఒకటే అడుగుతున్నా, విపిఆర్ వైద్యాలో ఖచ్చితంగా ఒక బెడ్ అవసరం. ఆ బెడ్ ఎవరికంటే 13 తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత సిద్ధంగా ఉన్న ఒక వ్యక్తి రావడానికి ఈ మెజారిటీ తట్టుకోలేక మన హాస్పిటల్లోనే చేరాలమ్మా. ఇప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు సేనా సిద్ధమా? మీరందరూ సిద్ధమా? రాబోయే రోజుల్లో ఒక్కటే చెప్తాను మీకు అందరికీ, జన సైనికులకు, తెలుగుదేశం నాయకులకు, బీజేపీ నాయకులందరూ కూడా, దేవుడు ఇచ్చిన తల్లిదండ్రులు మనకి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు కూడా. నా 24 సంవత్సరాల రాజకీయ జీవితంలో ప్రత్యక్ష రాజకీయాలు చూశాను, పరోక్ష రాజకీయాలు చూశాను, ఎంతో మంది రాజకీయ నాయకుల ప్రసంగాలు చూశాను. ప్రతి ఒక్కరు కూడా అక్క, అన్న, చెల్లి, అవ్వ, తాత అంటారు. మొట్టమొదటగా మీరంతా నా బిడ్డలు అన్నటువంటి ఏకైక మాస్ లీడర్ ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు. బయటకు వచ్చినప్పుడు చెడ్డోళ్ళు మీరందరూ జన సైనికులను ముఖ్యంగా మీకే చెప్తూ ఉన్నా, నిద్రపోతారో మేలుకుంటారో సమయం లేదు మిత్రమా. రెండే రెండు రోజులు ఉంది. ఇష్టంతో కూడిన కష్టంతో పనిచేసి 10th class విద్యార్థి పాస్ అయిపోయిన తర్వాత ఎలా ఎగ్జామ్ రాశారు అని ఎప్పుడు అడగరు. మార్కులు ఎన్ని వచ్చాయి అంటారు. ఎలక్షన్ ఎలా చేస్తారో మనకు అనవసరం. ఖచ్చితంగా ప్రతి గ్రామంలో మెజారిటీ రావాలి. మెజారిటీలో కీలక పాత్ర జన సైనికులే కాబట్టి.
కళ్యాణ్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు. కళ్యాణ్ రెడ్డి అంటే ఏమనుకున్నావు?
ఏ జింక పిల్ల అనుకున్నావా? సిగ్గులేదు. కళ్యాణ్ రెడ్డి అమ్ముడు పోయాడు అన్నావా? నీలాంటి వాళ్ళు 10 మంది కొనగల కుటుంబం దువ్వూరు కుటుంబం అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. కళ్యాణ్ రెడ్డిని మీరు ఎప్పుడు రానివద్దని చెప్పి చెప్తాడు. కళ్యాణ్ రెడ్డి కాళ్ళ కాళ్ళకి నువ్వు రావాల్సిందే కానీ కళ్యాణ్ రెడ్డి నీ కాళ్ళ అరాచకం పెరిగిపోయినప్పుడు భగవంతుడు కృష్ణావతారం, రామావతారం అలాంటి అవతారాలు ఎత్తి రావణాసురుడిని వధించాడు. అదే విధంగా నీ అవినీతి అరాచకం పెరిగిపోయింది కాబట్టి జొన్నవాడ కామాక్షమ్మ తల్లి ప్రశాంతి రెడ్డి రూపంలో హోమం జరిగినప్పుడు ప్రసన్న కుమారుని నువ్వేం మాట్లాడావు? ఆది దంపతులను మాట్లాడావు. ఈ రోజు నీకు మాట్లాడడానికి నోరు ఏ విధంగా అవుతుందని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు రేపు నీకు 13వ తేదీ నీ రాజకీయ అంతం ప్రారంభమైంది చెప్పి తెలియజేస్తూ, ఈ రోజు జరిగిన ఇది ఎన్నికల ప్రచార సభ కాదు, విజయోత్సవ సభ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మైపాడు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.